Hi, good morning everyone. మీరు చూస్తున్నది Voice of Vani YouTube channel. Channel చూడాలనుకునే వారికి సాదర స్వాగతం. ఇక విషయంలోకి వెళితే, మొన్న హైదరాబాద్ కొత్తపేటలో బీబీజీ వారు తమ 4th anniversary ఫంక్షన్ను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆ సమయంలో అక్కడ సినీ సంగీత విభావరి కార్యక్రమం కూడా వీణుల విందుగా జరిగింది. ఆ కార్యక్రమానికి బయట నుంచి ప్రొఫెషనల్స్ ఎవరూ రాలేదండి. కమిటీలోని సభ్యులంతా కలిసి అక్కడ పాటలను ఆలపించారు. ఆ పాటలేంటో మనమందరము చూసేద్దామా? మరెందుకు ఆలస్యం, వెళదాం పదండి. మొదటగా ఏ పాటో విందామా? ఈ మూగ చూపేలా బావా మాటాడగా నేరవా, ఈ పాటను చూసేద్దామా మరి? రండి వెళదాం.
ఈ సిగ్గు ఈ ఎగ్గు ఎన్నాళ్ళులే, ఈ సిగ్గు ఈ ఎగ్గు ఎన్నాళ్ళులే, చేయి చేయి చేరా విడిపోదులే.
ఈ మూగ చూపేలా బావా మాటాడగా నేరవా.
ఓహో మాట్లాడదేవమ్మా.
చల్లగని చేయి నన్నంటితే చటుకున నా మేను చల్లంటది.
ఓహో,
చల్లగని చేయి నన్నంటితే చటుకున నా మేను చల్లంటది.
నా ముందు నిలుచుండి నువ్వు నవ్వితే, నా ముందు నిలుచుండి నువ్వు నవ్వితే, నా మనసే అదోలాగా అవుతుందిలే.
ఈ మూగ చూపేలా బావా మాటాడగా నేరవా.
ఓహో మాట్లాడదే బొమ్మ.
జాగ్రత్త బావ చెయ్యి గాజులు నీవే కన్నె చిన్నారి తొలి మోజులు, జాగ్రత్త బావా చెయ్యి గాజులు, ఇవే కన్నె చిన్నారి తొలి మోజులు.
ఓహో, చాటేనే ఎలుగెత్తి ఈ గాలులే, చాటేనే ఎలుగెత్తి ఈ గాలులే, ఈ వేళ పదే తేడ మదిలోనులే.
ఈ మూగ చూపేలా బావా మాట్లాడరా నేరవా.
ఓహో మాట్లాడదే బొమ్మ.
Thank you.
ఇక తర్వాత పాట చూసేద్దామా? మనస్సులో ప్రేమ ఉండాలే కాని ప్రేమయాత్రలకు వెళ్ళడానికి వయసుతో పనేంటిట? తీర్థయాత్రలకు వెళ్ళడానికి కూడా వయసుతో పనేమీ లేదు. ప్రేమయాత్రలైనా తీర్థయాత్రలైనా వెళ్ళడానికి మనసు ఉండాలి కానీ వయసుతో పనిలేదు. ఏమంటారు? అవునంటారా కాదంటారా? ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలను, కులుకులొలుకు చెలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలను, అహహా అహహా. ఈ పాటను వినేద్దామా? మరెందుకు ఆలస్యం, పదండి వెళదాం.
యాత్రలకు బృందావనము నందనవనము ఏలను, కులుకులొలుకు చేయి చందనుండగా వేరే స్వర్గము ఏలను. కులుకులొలుకు చేయి చందనుండగా వేరే స్వర్గము ఏలను. ప్రేమ యాత్రలకు బృందావనము నందనవనము ఏలను.
తీర్థయాత్రలకు రామేశ్వరము కాశీ ప్రయాగలేలను, ప్రేమించిన పతి ఎదుట నుండగా వేరే దైవము ఏలను.
ఆహాహాహాహా.
ప్రేమించిన పతి ఎదుట నుండగా వేరే దైవము ఏలను. తీర్థయాత్రలకు రామేశ్వరము కాశీ ప్రయాగలేలను.
చెలినగు మోమే చంద్రబింబమై పగలే వెన్నెల కాయగా. ఆహాహా. చెలినగు మోమే చంద్రబింబమై పగలే వెన్నెల కాయగా. సఖినెరి చూపుల చల్లదనంతో జగములే ఛాయగా, సఖినెరి చూపుల చల్లదనంతో జగములే ఊటి ఛాయగా, ప్రేమ యాత్రలకు కొడైకెనాలు కాశ్మీరాలు ఏలను.
కన్నవారినే మరువజేయుచు అన్ని ముచ్చటలు తీర్చగా.
ఆహాహా, ఆహాహాహా.
ఆహాహా. కన్నవారినే మరువజేయుచు అన్ని ముచ్చటలు తీర్చగా. పతి ఆదరణే సతికి మోక్షమని సర్వశాస్త్రములు చాటగా.
ఆహాహాహా.
పతి ఆదరణే సతికి మోక్షమని సర్వశాస్త్రములు చాటగా. తీర్థయాత్రలకు కైలాసాలు వైకుంఠాలు ఏలలో, అన్యోన్యంగా
న్యంగా దంపతులుంటే భూమికి స్వర్గమే దిగిరాదా.
ప్రేమ యాత్రలకు బృందావనము
నందనవనము ఏలనో. Thank you.
Thank you very much అండి. మామ మామ మామ.